అండ్ ఈరోజు మనము ఎంతో రుచికరమైన, ఎంతో అద్భుతమైన రుచిగల మష్రూమ్స్తో, మన ఇంట్లో ఉన్న కూరగాయలతో కోడిగుడ్డు అట్లు వేసి రెడీ చేసిన, వెరైటీగా నేను నా స్టైల్లో కొత్తగా రెడీ చేసిన కోడిగుడ్డు అట్లు వేసి చేసిన బిర్యానీ ఎలా రెడీ చేసుకోవాలో చేద్దామండి. టేస్ట్ అయితే అద్దరిపోతుందండి. ఫస్ట్ టైం రెడీ చేశానండి నేను ఈ విధంగా. చాలా బాగా వచ్చిందండి, చాలా రుచిగా ఉంది. వేడి వేడి బిర్యానీ తింటూ ఉంటుంటే అబ్బా మాటల్లో చెప్పలేమన్నమాట, అంత బాగుంటుంది. ముందుగా మష్రూమ్స్ ప్యాకెట్ నేను ఒకటి తీసుకున్నానండి. మన ఇంట్లో ఉన్న ఈ మష్రూమ్స్ని ఇలా తీసుకున్నాను. హాట్ వాటర్ వేసి శుభ్రంగా వాష్ చేసేసుకుందాము. అందులో ఉన్న మురికినంతా శుభ్రంగా కడిగేసుకుందామండి. కడిగేసుకుని మధ్యలోకి కట్ చేసుకుని వేసుకుందాము. ఇలా రెండు క్యారెట్లు వేసానండి. మష్రూమ్స్ వేసేసుకుని అందులో రెండు క్యారెట్లు వేసేసుకుని రెండు బంగాళదుంప ముక్కలు, రెండు క్యాప్సికమ్ అండి ఇలా చేతులు చీరుకున్నాను. రెండు ఒక ఐదు ఆరు పది పది ఉంటాయండి. ఇలా చిన్ని ఉల్లిపాయలు అయితే ఒలిచేసుకున్నాను. మళ్ళీ ఇందులోనే పచ్చిమిరపకాయ చీరికలు, ఉల్లిపాయ చీరికలు కూడా వేసుకున్నాను. పసుపు, రెండు స్పూన్లు కారం కూడా వేసేసుకున్నాను. ఇందులోని కొంత రుచికి తగ్గ సాల్ట్ కూడా వేసేసుకుందామండి. రుచికి తగ్గ సాల్ట్ కూడా వేసేసుకుని ఇందులోనే ఓలు గరం మసాలా పొడి, జీలకర్ర పొడి, ధనియాల పొడి కూడా వేసేసుకుందాము. రెండు స్పూన్లు అయితే ధనియాల పొడి కూడా వేసేసాను. ఇందులో ఇప్పుడు మనము పుదీనా, కొత్తిమీర కూడా వేసుకుందామండి. ఇప్పుడు పెరుగు కూడా వేసుకుందాము. రెండు గరిటెలు ఫుల్ ఉంటుంది. పెరుగు కూడా వేసుకుని కలిపేసుకుందాము. బాగా అన్ని మసాలాలు పెట్టేలాగా మష్రూమ్స్ కూడా ముక్కలకి మసాలా పట్టేలా ఇలా కలిపేసుకుందామండి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోనే మా ఇంట్లో ఫ్రైడ్ ఆనియన్స్ ఉన్నాయని కొద్దిగా వేసాను అనమాట. ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకుంటే కూడా చాలా టేస్ట్ అద్దరిపోతుందండి. ఫ్రైడ్ ఆనియన్స్ కూడా వేసుకుని కలిపేసుకున్న తర్వాత ఓల్ బిర్యానీ మసాలా కూడా వేసేసుకుందామండి. ఇందులోనే మసాలా వేసేసాను అనమాట అండి. మా మొత్తము యాలకులు, లవంగాలు, దాల్చిన చెక్క, మొత్తం స్టోన్ ఫ్లవరు, నల్ల యాలకు, బిర్యానీ ఆకులు అన్నీ మసాలాలు వేసేసానండి. లైట్గా వేసాను. ఇప్పుడు ఇందులో కొద్దిగా జీడిపప్పులు కూడా వేసి కలిపేసుకుని టూ అవర్స్ పక్కన పెట్టేసుకుందామండి. చూ ఎంత బాగా మ్యారినేట్ అయితే ముక్కలన్నీ బాగా పెట్టి మసాలాలు టేస్ట్ అద్దరిపోతుందన్నమాట. ఇలాగ రెండు గ్లాసులన్నర అయితే బాస్మతి రైస్ తీసేసుకున్నాను. శుభ్రంగా వాష్ చేసుకుని పెట్టేసుకున్నాను. ఇలాగ మనం బిర్యానీ చేసుకుంటామో ఆ బిర్యానీ రెడీ చేసుకునే పాత్ర పెట్టేసుకుని రెండు స్పూన్లు నెయ్యి, కొద్దిగా ఆయిల్ వేసుకున్నానండి. పూర్తిగా మనం నెయ్యితో చేసుకున్న ఆ నెయ్యి ఫ్లేవర్తో కూడా అద్దరిపోతుంది.
కొద్దిగా ఆయిల్, కొద్దిగా నెయ్యి వేసేసుకొని మనం టూ అవర్స్ మ్యారినేట్ చేసి పెట్టుకున్న మొత్తము ఆ ఉల్లిపాయలు, బంగాళదుంపలు, క్యారెట్ ముక్కలు, మజ్రూ మష్రూమ్స్ ఇవన్నీ కలిపిన మిశ్రమాన్ని ఇలా సిమ్లో పెట్టుకుని మగ్గించుకుందామండి. మీడియం ఫ్లేమ్లో ఫస్ట్ మగ్గించుకుని తర్వాత సిమ్లో పెట్టుకుని మగ్గిపోతే మనకి మష్రూమ్స్, క్యారెట్, ఉల్లిపాయలు బాగా మగ్గుతాయి అన్నమాట అండి. ఆయిల్లో మగ్గుతాయి. ఆ తర్వాత మనం మసాలా పెట్టుకున్న దాంట్లోనే ఒక గ్లాస్కి రెండు గ్లాసులు వాటర్ వేసేసానండి. నేనైతే మొత్తము రెండు గ్లాసులు నరికి ఐదు గ్లాసులు వాటర్ అయితే పర్ఫెక్ట్గా సరిపోయిందండి. ఇలా ఐదు గ్లాసులు వాటర్ వేసుకుని ఉల్లిపాయ ముక్కలు, పచ్చి ఉల్లిపాయ చీకులు, పచ్చిమిరపకాయ చీలికలు, అల్లం వెల్లుల్లి పేస్టు, కొన్ని లైట్గా బిర్యానీ మసాలా కూడా వేసాను. పుదీనా, కొత్తిమీర కూడా వేసేసానండి. ఇందులో మనం రుచికి తగ్గ సాల్ట్ కూడా వేసేసుకుందాము. ఒక స్పూన్ నెయ్యి కూడా వేసేసానండి. పక్కన సిమ్లోనైతే ఇది మగ్గిపోతుంది. ఇందులో ఇది వాటర్ మొత్తం అన్నీ వేసిందని ఇది ఒక పక్కన గ్యాస్ పైన పెట్టేసుకుందామండి. ఇది వాటర్ మరుగుతున్నప్పుడు వాటర్ నుండి సెపరేట్ చేసిన బాస్మతి రైస్ని కూడా ఇందులో వేసేసుకుని ఉడికించేసుకుందాము. ఒక సిక్స్టీ పర్సెంట్ అయితే ఉడికించేసుకుందామండి. ఇలాగ రైస్ను మనము రైస్కి కరెక్ట్గా వాటర్ వేసేసాము. ఒక సిక్స్టీ పర్సెంట్ అయితే ముందుగా ఇలా ఉడికించుకుంటాము. సిమ్లో పక్క పొయ్యి మీద కూడా మన వెజిటేబుల్స్ అన్నీ మగ్గిపోతున్నాయి. చూడండి, రైసు ఉడికి పట్టి ఉడికి పెట్టిన తర్వాత ఇప్పుడే రుచికి తగ్గ సాల్ట్ కరెక్ట్గా చూసుకోవాలండి. ఈ కర్రీలో కర్రీలా ఉంటుంది కదండి, ఇందులో మనం ఈ రైస్ వేస్తాం కాబట్టి టేస్ట్ అద్దరిపోయిందనమాట. కర్రీ ఏమీ అక్కర్లేదండి, విడిగా ఇలా వేడివేడిగా తినేయచ్చు. ఇలా సిక్స్టీ పర్సెంట్ మగ్గిపోయిన రైస్ను మనము ఆల్రెడీ ఫిఫ్టీ పర్సెంట్ ఉడికిపోయిన వెజిటేబుల్స్ పైన వేసేద్దాము. ఇలా వేసేసుకుని మనము ఎగ్స్ ఇందులో ఇలా బ్రేక్ చేసుకుని వేసేసుకుందామండి. నేను ఇలా ఫైవ్ ఎగ్స్ అయితే వేసానండి. ఇలా ఫైవ్ ఎగ్స్ వేసేసుకుని కొద్దిగా వాటర్ వేస్తే చాలు, లైట్గా వేస్తే చాలు. ఇలా కొద్దిగా లైట్గా వాటర్ వేసేసుకొని ఇలా అట్ల రేకు దలసరి పెట్టేసుకొని మూత పెట్టుకుని ఆవిరి మీద ఒక టెన్ మినిట్స్ దమ్ము దమ్మిద్దామండి. ఆవిరిపోకుండా ఇలా ఉడికించుకుందాము. అందులోకి మనం ఉల్లి చట్నీ, రైతా కూడా ఇందులోకి రెడీ చేసేసుకుందాము. ఒకసారి ఇప్పుడు చూద్దాము. చూడండి, టెన్ మినిట్స్ అయిన తర్వాత చూస్తున్నాను. చూడండి, ఆమ్లెట్లు బాగా మగ్గిపోయింది. ఇలా తిరగ వేసుకుందామండి.
మనం వేసుకున్న కోడిగుడ్లు ఆమ్లెట్లన్నీ ఇలా రెడీ తిరగవేసేసుకుందాము. వీటి పక్కన కూడా బాగా ఆ ఫ్లేవర్స్ అన్నీ ఈ ఆమ్లెట్ పెట్టి రుచి చాలా బాగుంటుంది. అన్నీ తిరిగేసేసుకుని కొద్దిగా పుత్తి కొత్తిమీర పుదీనా కూడా వేసేసుకుని పైన ఒక స్పూన్ నెయ్యి కూడా వేసేసుకుందాము. నెయ్యి కూడా వేసేసుకొని ఇప్పుడు మూత పెట్టేసుకుని ఒక టెన్ మినిట్స్ దమ్ పెట్టేసుకున్నామండి. టెన్ మినిట్స్ దమ్ పెట్టేసుకుందాము. బాగా దమ్ అవుతుంది, బాగా రైస్ బాగా కుక్ కుక్ అవుతాయండి. వెజిటేబుల్స్ కూడా బాగా ఉడికిపోతాయండి. చూద్దాము మన బిర్యానీ ఎలా వచ్చిందో. చూడండి ఎంత బాగా కుక్ అయిందో, చాలా చాలా బాగా వచ్చిందండి. నేను కొత్తగా నా స్టైల్లో నేను రెడీ రెడీ చేసిన ఆమ్లెట్లు కూడా చాలా బాగా కుక్ అయిపోతాయండి, చాలా ఈజీగా. చాలా దమ్ము కూడా అవిందనమాట ఈ ఆమ్లెట్లకి. చాలా చాలా తే చాలా చాలా బాగా నచ్చిందండి. మీరు కూడా ఒక్కసారి ఈ విధంగా రెడీ చేయండి. టేస్ట్ అయితే అద్దరిపోయిందండి, సూపర్ వచ్చిందండి. ఇలా కొత్త రకంగా నా స్టైల్లో రెడీ చేసిన బిర్యానీ చాలా పర్ఫెక్ట్గా వచ్చిందండి. మీరు కూడా ఒకసారి రెడీ చేయండి. మీకు కనుక వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వేడి వేడిగా తింటే చాలా బాగుందండి. ఆమ్లెట్ నంచుకుని తింటే సూపర్ ఉంది బిర్యానీ.